ప్రధానంగా ఈరోజు మరి దళిత బహుజన్ ఫ్రంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నటువంటి ఈ నేపథ్యంలో వైసీపీని ఓడిద్దాం, అమరావతిని నిర్మిద్దాం అనే ఒక నినాదంతో వైసీపీ పార్టీని ఓడించడానికి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసాలు, ద్రోహాలు, దళితులు, గిరిజనులు, అణగాని కులాలకు చేసిన అన్యాయాల్ని ఒక కరపత్రం రూపంలో రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు పంపిణీ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు అనంతపురం రావడం జరిగింది. మరి అనంతపురంలో మాతో పాటు ఎప్పటి నుంచో కలిసి పనిచేస్తున్న మా మిత్రుడు, మా నాయకుడు సాకే శంకర్ గారు ఎన్నికల్లో పోటీ చేయడం కాంగ్రెస్ తరఫున ఈరోజు మరి చాలా కాలంగా ఈ ప్రాంత వాసులందరికీ పరిచయమైనటువంటి ఉద్యమకారుడుగా, మా తోటి సహచర ఉద్యమకారుడుగా సాకే శంకరన్న నాయకత్వంలో ఈరోజు మేము ఇక్కడ ప్రచార కార్యక్రమాన్ని అనంతపూర్లో కొనసాగిస్తున్నాం. ప్రత్యేకించి శంకరన్నకి, శంకరన్న బృందానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఐదు సంవత్సరాల్లో ఆయనకై ఆయనే రాజధాని లేని రాష్ట్రంగా దీన్ని చేసి, రాజధాని లేని రాష్ట్రానికి ఐదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అమరావతి అనే రాజధానిని గత ప్రభుత్వంలోనే అమరావతిని రాజధానిగా ఎంపిక చేసి అక్కడే అసెంబ్లీ, అక్కడే సెక్రటరియేటు, అక్కడే హైకోర్టు పెట్టి పరిపాలన కొనసాగిస్తూ వచ్చారు. పోయిన ఎన్నికల్లో మరి ప్రజల్ని ఒక్క అవకాశం ఇవ్వండి అని ఓట్లు అర్జించి అడుక్కొని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన కొద్ది నెలల్లోనే రాష్ట్రానికి రాజధాని అమరావతి కాదు, మూడు రాజధానులు కావాలనే కొత్త కథని సృష్టించాడు. సృష్టించి ఐదు సంవత్సరాల పాటు దాని మీద ఒక కథ.
ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు, ఈ రాష్ట్రానికి రాజధాని లేని పరిపాలన సాగించినటువంటి జగన్మోహన్ రెడ్డిని ఇంటికి సాగనంపాలనే ఏకైక లక్ష్యంతో దళిత బహుజన్ ఫ్రంట్ మరియు ఆంధ్రప్రదేశ్లో ఏదైతే రాజధాని లేకుండా అమరావతి ఉద్యమం కొన్ని రోజుల పాటు చేశారో ఆ ఉద్యమంలో ఆ ఉద్యమానికి నాయకత్వం వహించినటువంటి అన్న పెద్దల గౌరవనీయులు మేలం భాగ్యారావు గారు, మేడం గారు మన జిల్లాకు రావడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గాలు ఇందాక మీతో పాల్పంచుకున్నారు. కాబట్టి ఇటువంటి దుర్మార్గులుగా ఓట్లు వేయద్దు. ఏదైతే ఈ రాష్ట్రం కోసం, ఈ దేశం కోసం, ఈ అణగారిన వర్గాల కోసం పాటుపడతారో వాళ్ళకు ఓట్లేయండి అని ఒక నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ అనంతపురం జిల్లాకు వచ్చినటువంటి మేలం భాగ్యారావుకి, మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ తరఫున, ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గం తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఒక కరపత్రం తీసుకొని వచ్చారు, పెద్ద కరపత్రం. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గాలు, అంశాలు మొత్తం అన్ని ఇందులో క్రోడి క్రోడీకరింపబడ్డాయి. ఈ ఇటువంటి ఈ కరపత్రాన్ని ఇప్పుడు పెద్దలు చేతుల మీదుగా రిలీజ్ చేసి ఇవి మేము మా నియోజకవర్గంతో పాటు అన్ని నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ఇవన్నీ పంచుతూ ప్రజలకు వివరిస్తూ ఓట్లు అడగదలుచుకున్నాము. కాబట్టి మాకు కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి, రాష్ట్రానికి చేసినటువంటి సేవ ఏదైతే ఉందో ఓటు అడిగే హక్కు.